కోరుకుంటున్నాను.
Thank you very much sir. As a కంక్లూడ్గా ఈరోజు ఇదేది చర్చ ఏదైతే జరిగిందో బీసీ కులగణకు సంబంధించి కంక్లూడ్గా ఒక విషయం చెప్పండి sir please.
ఒక second, last 1 minute, 1 second, 1 second.
Thank you.
Yeah, చెప్పండి సార్, చెప్పండి.
Venkata Swamy అన్నగారు చెప్పింది చాలా కరెక్టే. Rahul Gandhi became mature politician ఈ 5 years నుంచి. అంతవరకుతో కంపేర్ చేసినప్పుడు న్యాచురల్ గా ఇప్పుడు ఒక మంచి లీడర్, ఒక హీరో.
యా,
కాకపోతే అతనే చెప్పాడు, ఎక్కడ చెప్పాడు? గుజరాత్ లో మా పార్టీ లోపల కోపార్టీలు ఉన్నారు అంటే కాంగ్రెస్ వర్సెస్ కాంగ్రెస్ అయిపోయింది. అంటే పొలిటికల్ గా as a individual is a mature politician, as a party
sir, కేశవన్న మేము మాలో ఉన్నది చెప్పుకునే ధైర్యం మాకుంది, ప్రజల ముందు ధైర్యం ఉంది.
ఉన్నది most.
మిగతా పార్టీలకు ఉండదు, మిగతా పార్టీలకి ధైర్యం ఉండదు. అది కేసీఆర్ కు ఉండదు, లేకపోతే మోడీ గారికి ఉండదు.
Yes,
లోపల ఏం జరుగుతున్నదో, ఏమైతుందో, ఎంత అనగదొక్కుతారో. నేను ఆర్ఎస్ఎస్ లో ఆల్ ఇండియా స్థాయిలో పనిచేసినటువంటి వ్యక్తిగా, ఏబీపీలో ఆల్ ఇండియా స్థాయిలో పనిచేసిన వ్యక్తిగా సుధాకర్ శర్మ గారికి కొంత తెలుసు. కాబట్టి ఎట్లా తొక్కుతారో, ఎట్లా బలిపశు అయినో తెలుసు. అయితే ఒకటే నేను నమ్మేది ఒకటే, బక్రాకు బలిపశు చేస్తారు కానీ సింహాన్ని చేయలేరు. కాబట్టి హమ్ షేరే, హమ్ ఇసిలియే జిందా హై.
yeah, okay sir, right.